ఈరోజు పొద్దున టిఫిన్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఏమున్నాయి ఆంటీ అని చెప్పినప్పుడు ఆంటీ దోశ ఒకటి అన్నట్టు వినపడింది. తర్వాత ఆంటీ ఏమున్నాయని మళ్ళీ అడిగినా, సరే 10 సార్లు అడిగినా కానీ 3 సార్లు అడిగినావు ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అనేది. సరే నేను కస్టమరు, హోటల్ ఉండేది వాళ్ళది, ఓనర్ వాళ్ళు, కస్టమర్ ఏం అడిగితే అలా చెప్పాలి, లేదంటే లేదని చెప్పాలి, అంతవరకే. ఆంటీ ఇడ్లీలు వేడిగా ఉన్నాయా చల్లగా ఉన్నాయని అడిగితే అవన్నీ అడగకూడదు, నోరు మూసుకోవాలి, మేమేమి ఇస్తే అదే తీసుకొని పోవాలి అని చెప్పింది. ఏమంటే అలా చెప్తున్నారు అని చెప్తే మేము చెప్పేది అంతే, మా ఇష్టము, నువ్వు తీసుకుంటే తీసుకోలే అంటే లే, మేము అడగకూడదు ఇక్కడికి వచ్చి అని ఇష్టం వచ్చినట్టు చెప్పింది. నేను వెంటనే మన నంద్యాల జిల్లాకు సంబంధించిన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేశాను. సార్ వెంటనే వచ్చి వీళ్ళకి చెప్పడం జరిగింది. హోటల్కి వచ్చిన వాళ్ళతో మర్యాదగా మాట్లాడాలి, మరియు ఫుడ్ అనేది క్వాలిటీ ఉండాలి, ఇట్లా అసభ్యకరంగా మాట్లాడకూడదు అని చెప్పినారు. మళ్ళీ నేను అదే అడిగాను, హోటల్లో మీరు చెప్పారా లేదా అనేది సీసీ కెమెరాలు ఉండాలి కదా, ఎందుకు పెట్టుకోలేదంటే సీసీ కెమెరాలు పెట్టుకోవాలని రూల్ ఏమైనా ఉందే, ఏ హోటళ్ళలో పెట్టుకుంటున్నారు చూపిపా అంటున్నారు. దానికి తోడుగా ఒక పర్సన్ వచ్చేసి నేను అసోసియేషన్ లీడరు, నువ్వేం బెదిరిస్తున్నావా, ఏం చేసుకుంటావో చేసుకోపో అంటున్నాడు. అంటే అసోసియేషన్ లీడర్ అయితే క్వాలిటీ తక్కువ ఉన్నా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెప్పినా కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నడుపుకోనికనా, అసోసియేషన్ లీడర్ అని అందరికీ భయం పెట్టనికనా. నేను ఒక్కరిని పోయి అడిగాను, ఇన్ఫార్మ్ చేశాను. ప్రజలందరికీ మంచి ఫుడ్ మంచి క్వాలిటీ ఇవ్వమని గవర్నమెంట్ చెప్తుంది, ఇష్టానుసారంగా ఫ్రీ గేమ్ సర్వీస్ చేయడం లే కదా. మళ్ళీ నేను అడిగినందుకు ఈ విధంగా చెప్పడం తప్పే కదా అంటే మేము చెప్పేది అంతే అన్నారు. సార్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు వాయిస్గా మాట్లాడినారు అందరూ, నేను ఒక్కనే ఉన్నాను. మీరు వీడియోలో చూడొచ్చు క్లియర్గా. అంటే క్వాలిటీ ఫుడ్ మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది ఒక ఎత్తు అయితే, వచ్చిన కస్టమర్స్కి వైలెన్స్ చేసి రూల్ బిహేవియర్ చేసి రూడ్గా మాట్లాడడము, ఇష్టం వచ్చినట్టు చెప్పడము చేస్తున్నారు. చూడండి, ఈ హోటల్ పేరు వచ్చేసి శివసాయి ఆర్యవైశ్య టిఫిన్ సెంటర్, నూనెపల్లెలో ఉంది. మళ్ళీ సీసీ కెమెరాలు ఎందుకు లేవని చెప్పినందుకు పెట్టాలని రూల్ ఏమన్నా ఉందని చెప్తున్నారు. మున్సిపాలిటీ అధికారులు నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి హోటల్కి నేను దీని వీడియో పరంగా చెప్పేది ఒకటే, మున్సిపల్ కమిషనర్ గారికి ఉన్న హోటల్లో ప్రతి ఒక్కరూ ఏ ఒక్క దుకాణం ఉన్నా కానీ ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని నేను మీ తరపున నేను కోరుకుంటున్నాను. అందరికీ ఆదేశాలు ఇవ్వాల్సినదిగా సంబంధించిన అధికారులకు నేను ఈ వీడియో ద్వారా తెలుపుకుంటున్నాను.